అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం అయ్యగారి శ్రీనివాసరావు గారు రచించిన ఇదో నాటకం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. అన్ని విధాలా బావుంటే మరింకే, ఖాయం చేసేయండి నాన్నగారు అన్నాడు విశ్వనాథం. అతడప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాడు. బట్టలు మార్చుకుని ముఖం కడుక్కొని కూర్చున్నాక తండ్రి ఆ రోజు టపాలో వచ్చిన ఉత్తరాన్నిచ్చాడు. అది సుబ్బారాయుడు రాసింది. తన చెల్లెలికి పెళ్లి సంబంధం కుదుర్చుతున్న మధ్యవర్తి అతడు. ఉత్తరం పూర్తిగా చదివాక తండ్రితో తన అభిప్రాయాన్ని చెప్పాడు. అతడికి ఆ సంబంధం అన్ని విధాలా బావున్నట్లే అనిపించింది. అందుకే పక్కనే ఉన్న భార్య సుశీలతో కూడా అన్నాడు. సుశీల, ఏమంటావ్? ఈ సంబంధం ఖాయం చేసేస్తే మంచిదేనా? సలహా అడిగే తరహాలో అడిగాడు. ఆ మాటకు జవాబుగా ఆమె అన్ని విధాలా బావుంది కాని అంటూ ఆర్ధోక్తిలో ఆగిపోయింది. అలా ఆర్ధోక్తిలో ఆగేసరికి ఏదో విషయం ఉందని గ్రహించిన విశ్వనాథం, ఏంటి సుశీల, ఏవైనా డౌటా అడిగాడు. ఆ అడగడంలో ఆతృత ఉంది. దానికి ఆమె సమాధానం చెప్పేటంతలోనే విశ్వనాథం తండ్రి అందుకొని, డౌట్ అంటే మరేం లేదు, ఆ పిల్లాడి తల్లికి పెద్ద రోగం ఉందట అన్నాడు నెమ్మదిగా. అంటే? అర్థం కాక అడిగాడు విశ్వనాథం. అదేనండి కుష్ఠువ్యాధి అంది భార్య వివరణ ఇస్తూ. అవునరా, మొన్నావిడ అందుకే పెళ్లి చూపులకి రాలేదట అన్నాడు తండ్రి. ఆ మాట విన్న విశ్వనాథం, అయినా చూస్తూ చూస్తూ కుష్ఠువ్యాధి ఉన్న ఆమె కొడుకుకెలా ఇస్తాం నాన్నగారు? అయినా ఇలాంటి సంబంధం తేవడానికి సుబ్బారాయుడికైనా బుద్ధి ఉండద్దు అన్నాడు కాస్త చిరాగ్గా. ఇందాకట్నుంచి వీళ్ళ సంభాషణ వింటూ ఎలా కలగజేసుకుందామని ఆలోచిస్తున్న విశ్వనాథం తల్లి అలివేలు ఆతృతగా కొడుకు దగ్గరికి వచ్చింది. కుష్ఠువ్యాధి ఉన్నది కుర్రాడికి కాదురా, అతడి తల్లికి అంది గాభరాగా. ఆమె ఆతృత ఆమెది. కూతురికి 25 ఏళ్లు వయసొచ్చింది. ఎన్ని సంబంధాలు చూసినా ఏదో లోపంతో అన్నీ కుదరకుండా పోయినవే. అలాంటి సమయంలో ఇరుపక్షాలకి అన్ని రకాలుగా అనుకూలంగా ఉన్న సంబంధం ఇది. అలాంటి ఈ సంబంధం కుదిరితే కూతురు జీవితం బాగుపడుతుందని ఆమె ఆశ. కాని అవకాశం రానివ్వకుండా భర్త కోడలు అని అనేసరికి ఆమె గుండెలో రాయిపడింది. ఈ సంబంధం కూడా ఎక్కడ తప్పిపోతుందోనని. కుర్రాడి తల్లికి కుష్ఠువ్యాధి ఉంటేనే కుర్రాడు బాగానే ఉన్నాడుగా అన్నాడు విశ్వనాథం. ఆ మాటకి తల్లి ఆతృతగా, అయ్యో పిల్లాడికేం లేదురా, నిక్షేపంలా ఉన్నాడు. పిల్లాడు మనకి ముఖ్యంగాని అతడి తల్లికి ఎలా ఉంటే మనకే అంది. ఆ మాటలు విన్న సుశీల ఒక్కసారిగా అవాక్కైంది. ఆ మాటలన్నది తన అత్తగారేనా అనిపించింది. అందుకే ఆమె ఇదివరకు అన్నమాటలు ఆమెకు అప్పగించే తరుణం వచ్చింది అనిపించింది. అదేంటత్తయ్య గారు, తల్లికి కుష్ఠువ్యాధి ఉంటేనే అని నెమ్మదిగా అడుగుతారా? ఎంతైనా తల్లికి కొడుకే కదా అంది.
అయితే ఏమంటావే నువ్వు అంది కోడల్నుద్దేశించి అత్తగారు. ఆ మాటలో విసుగు కోపం ధ్వనిస్తున్నాయి. ఆ మాట విన్న విశ్వనాథం తండ్రి కృష్ణమూర్తి భార్య అలివేలుతో, ఏంటనడానికి ఏముందే ఇందులో, వెర్రిదాన్లా ఉన్నావు. అదేమైనా మామూలు రోగమా? చూడటానికి ఎంత అసహ్యంగా ఉంటుందో, పైగా అంటువ్యాధి కూడాను. చూస్తూ చూస్తూ అలాంటి ఇంట్లో పిల్లాడికి ఇవ్వడమేమిటే అన్నాడు. ఆ మాట విన్న విశ్వనాథం, సుశీల నువ్వు కూడా ఏంటలా అంటావు, పాతకాలపు దాన్లా. కుష్ఠువ్యాధి మీరందరూ అనుకున్నట్లుగా భయంకరమైన రోగమేమీ కాదు. దానికెన్నో మందులున్నాయి. దానికసలు భయపడాల్సిన అవసరమే లేదు అన్నాడు భార్యను మందలిస్తూ. ఆ మాట విన్న తల్లి అలివేలు, మా బాగా అన్నావురా, అయినా ఇదేమైనా పూర్వకాలమా? అయినా నువ్వు ఊరుకో సుశీల, ప్రతిదానికి అడ్డుపడకు అంది కోడల్ని కసురుకుంటూ. ఒరే విస్సు, నువ్వెన్నైనా చెప్పు, చూస్తూ చూస్తూ కుష్ఠవ్యాధి ఉన్న ఇంట్లో ఇవ్వడం నాకెందుకో ఇష్టపడటం లేదురా అన్నాడు కృష్ణమూర్తి. ఇష్టపడకపోతే కూతుర్ని గుండెల మీద కుంపటలా మోస్తూ కూర్చోండి. ఇదో చాదస్తపు సంత. ఒక పక్క కూతురు గుర్రంలా ఎదిగి కూర్చుంది. దాని నెత్తి మీదకి 25 ఏళ్లొచ్చాయి. దొరక్క దొరక్క ఒక్క యోగ్యమైన కుర్రాడు దొరికితే వంకలు పెడుతున్నారు. చెయ్యడం చేతకాదు గాని వంకలు పెట్టడానికి ప్రతి వాళ్ళు తయారైపోతారు అంది కడుపులోని ఉక్రోషాన్నంతా వెళ్ళగక్కుతూ. ఆవిడ బాధ వేరు, భర్త మంకుతనం, దానికి తోడు కోడలు అడ్డుపుల్లలు. ఈ రెండింటితోటి కూతురికి కుదరవలసిన సంబంధం కాస్త కుదరకుండా పోతుందేమోననే భయం. అదే సగటు మధ్యతరగతి తల్లి భయం. ఇంతకీ ఎవరు చెప్పారు నానా ఈ విషయం అంటూ అడిగాడు విశ్వనాథం. నా స్నేహితుడు సచ్చిదానందం లేడు, వాడు మొన్నొచ్చిన పెళ్లివారిని చూశాడు. వాళ్ళు వాడికి దూరపు బంధువులట. వాళ్ళు వెళ్ళాక నాకు చెప్పాడు. ఆ విషయం సుబ్బారాయుడిని అడిగితే నిజమేనన్నాడు అంటూ కొడుకు అనుమానం నివృత్తి చేశాడు తండ్రి కృష్ణమూర్తి. ఆ మాట విన్న అలివేలు, గిట్టిన వాళ్ళెన్నైనా చెబుతారు, అన్నీ నమ్ముకొని బంగారం లాంటి సంబంధం వదులుకుంటామా? అయినా ముసల్ది ఎన్నాళ్ళుంటుంది, రాలిపోయే పండుటాకు అంది సాగతీస్తూ. పోన్లే అమ్మా, మనం పిల్లనిస్తున్నామని ఆవిడ పోవాలని ఎందుకు కోరుకోవాలి? అయినా కుష్ఠవ్యాధికి ఎన్నో మందులున్నాయి. ఇప్పుడది మరీ సులువైపోయింది. ఇదివరకు 2 సంవత్సరాలు చేసే వైద్యం ఇప్పుడు 6 నెలలు చేస్తే సరి, దానికంత బెంగపడనక్కర్లేదు. అదీకాక ఇంకెవైనా లోపాలున్నాయా అడిగాడు విశ్వనాథం. మరేమీ లేవురా, ఆ లోపం లేకపోతే మిగతా అన్ని విషయాల్లోనూ నిక్షేపంలాంటి సంబంధం అన్నాడు తండ్రి. ఆ మాటలు విన్న సుశీల, అది చాలదటండి, అయినా మనకెందుకులెద్దురు, నిక్షేపంలాంటి కుటుంబంలోకి ఇలాంటి వంకరటింకర్లన్నీ తెచ్చుకోవటం, మనకి మరో మంచి సంబంధం దొరక్కపోదు అంది. ఆ మాట విన్న అత్తగారు, అదేమిటి అలా అంటావు? అసలు మొదటి నుంచి చూస్తున్నాను, అసలు ఈ అడ్డుపుల్లలన్నీ వేస్తున్నది, మామగారికి మొగుడికి పుర్రెక్కిస్తున్నది నువ్వేనే అంది కాస్త విసురుగానే. ఆ మాటలకి సుశీల మాత్రం ఏ విధంగానూ ఉద్రేకానికి లోను కాలేదు. ఆవిడ మాటలకు జవాబుగా, అత్తగారు, దారిని పోయే తద్దినాన్ని నెత్తికెక్కించుకోవడం అంటే ఇదే.
మనకెందుకు చెప్పండి, మనకి మరో మంచి సంబంధం దొరక్కపోదు. అయినా ఈ సంబంధం చేయడానికి మీకు మనసెలా ఒప్పుతుంది? మన శ్రీను పెళ్లి మాటలప్పుడు పిల్ల మేనత్తకి బొల్లి ఉందంటేనే ససేమిరా వద్దన్న మీరు దీనికెలా ఒప్పుకుంటారు చెప్పండి అంది. మరిది పెళ్లి మాటలప్పటి సంఘటన గుర్తుకొచ్చి ఆ మాటకేం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు అత్తగారికి. పచ్చి వెళక్కాయ మొక్క గొంతుకు అడ్డం పడ్డట్టు కిక్కురు మనలేకపోయింది ఆవిడ. కోడలు ఈ రకంగా కసి తీర్చుకుంటోందని ఊహించని ఆవిడ మనసులో గిజగిజలాడిపోతోంది. దానికి తోడు ఆ మాట విన్న కొడుకు విశ్వనాథం కూడా, అవునమ్మా అది నిజమే, తమ్ముడి పెళ్లి విషయంలో పిల్ల మేనత్తకి బొల్లి ఉందంటేనే వద్దని పట్టుబట్టి నానా రభస చేశారు కదా నువ్వు చెల్లి. ఇప్పుడు స్వయానా తల్లికి అంతకంటే భయంకరమైన కుష్ఠువ్యాధి ఉందంటే ఎలా ఇచ్చేస్తాను చెప్పు? నువ్వు ఒప్పుకున్నా చెల్లి ఒప్పుకోదేమో, అది చూడండి. మీరంతా ఆలోచించి ఒక నిర్ణయానికి రండి, నాకు పనుంది అంటూ అక్కడి నుంచి లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఇంక వాడితో ఆ ప్రసక్తి తెచ్చినా వినడు, పైగా చిరాకు పడతాడు. అందుకే మౌనం వహించింది. కాని మనసు అసహనంతో రగిలిపోతోంది. ఆ స్థితిలోనే కోడలు సుశీల వైపు గుర్రుగా చూసి లోనకెళ్ళిపోయింది. సుశీల మాత్రం అత్తగారలా చూసేసరికి మనసులోనే ముసిముసిగా నవ్వుకుంది. అత్తగారు అంతకంటే ఏమీ చేయలేదని తెలుసు. పైకి ఆమెలా నవ్వుకున్నా ఆమె మనసులో సంఘటన మాత్రం ఇంకా బాధ కలిగిస్తూనే ఉంది. అమ్మాయి నాకు నచ్చింది, మరేమీ పెద్దగా కోరికలు కోరకుండా ఫార్మాలిటీస్ కానిచ్చి పెళ్లి నిశ్చయం చేయండి అన్న చిన్న కొడుకు శ్రీను మాటలు విన్న తల్లి అలివేలు, అదేంట్రా పెళ్లి చూపులు మాటలు ఏమీ లేకుండా వాళ్ళు అడగకుండా ఎక్కడో చూసేసొచ్చి నచ్చిందంటే ఎలారా అంది. ఆ మాటకి సుశీల, అత్తగారు పిల్ల పరాయిదేం కాదుగా, మా పిన్ని కూతురే, వాళ్ళెక్కడో దూరాన బెంగళూరులో ఉన్నారు కాబట్టి మనం తారసపడలేదు, అడగడానికి అవలేదు, ఎలాగూ పెళ్లిలో కలిశాం కాబట్టి ఒకరినొకరం చూసుకున్నాం, నచ్చుకున్నారు అంది. ఆ మాట విన్న అలివేలు అని మాత్రం అనేసి కళ్లతో కోడల వైపు అదోలా చూసి లోనికెళ్ళిపోయింది. అక్కడితో ఆ ప్రస్తావన తుంచినందుకు సంతోషించింది అలివేలు. కాని ఆమె ఎక్కడికో వెళ్ళొస్తుంటే ఇంట్లో భర్త, పెద్ద కొడుకు, కోడలు, చిన్న కొడుకుల మధ్య రసవత్తరంగా చర్చ సాగుతోంది. వాళ్ళిద్దరూ ఇష్టపడ్డాక ఇంక మిగతా విషయాలదేముంది అంటున్న భర్త మాటలు వినబడుతున్నాయి. అయితే వాళ్ళని రమ్మని కబురు చేశావా అన్న కోడల సుశీల మాట, తర్వాత చిన్న కొడుకు పెద్ద కొడుకుల మాటలు వినపడ్డాయి. అన్నీ భేదాభిప్రాయాలు లేకుండా ఏకగ్రీవంగా ఉన్నాయి. అంతా వింటున్న అలివేలు తన ప్రమేయం లేకుండా ఆ చర్చ జరుగుతున్నందుకు సహించలేకపోయింది. ఆమె బయటికెళ్లడంతో ఆ చర్చలో పాల్గొలేకపోయింది. కాని ఉంటే ఆమెని పిలిచేవారే. కాని ఆ విషయం గ్రహించలేని ఆమె ఉక్రోషాన్ని దాచుకోలేకపోయింది.
అసలే పిల్లనిస్తామని అడగరాలేదు, పెళ్లి చూపులు లేవు. పై రెండింటి వల్ల అత్తగారుగా తన పెత్తనం చలాయించడానికి అవకాశం రాలేదు. కొడుకు ఏదో పెళ్లిలో పిల్లని చూడటం నచ్చటం జరిగింది. ఇంటికొచ్చాక కొడుకు మాట వరుసకు చెప్పినా దాని తర్వాత పెద్దగా ప్రాముఖ్యతనివ్వలేదు. కోడలు బంధువులు కావడంతో కోడలు కూడా తనని ఒప్పించే విధంగా బ్రతిమాలినా కాస్త బెట్టు చలాయించేది ఆమె. కాని ఆమెకు అవకాశం ఇవ్వకుండా అతి సామాన్యంగా చెప్పింది తమ పిన్ని కూతుర్ని మరిదికి చేసుకోమని. అది ఆమె తట్టుకోలేకపోయింది. ఇప్పుడేమో తన ప్రమేయం లేకుండా పెళ్లి చర్చ జరుగుతోంది. దాంతో ఆమె స్థానం దిగజారినట్లుగా అయింది. ఇంట్లోకెళ్లిన ఆమెకి పెరట్లో మల్లెపందర దగ్గర ఒక్కరితి కూర్చున్న కూతురు కనిపించింది. ఆమెను చూస్తూనే, ఏమే సుబ్బులు, నువ్వొక్కరితివి ఇక్కడేం చేస్తున్నావే అంది. పెద్దవాళ్లందరూ మాట్లాడుకుంటుంటే నాకెందుకక్కడ, నన్నెవరైనా పిలుస్తారా పట్టించుకుంటారా పాడా అంది కాస్త కోపంగా. ఆ మాటతో అలివేలుకి విషయం అర్థమైంది. తన సంగతి ఎలా ఉన్నా ఇలాంటి విషయాల్లో ఆడపిల్లలు సరదా పడతారు కదా, పోనీ దాన్నైనా పిలిస్తే ఏం తప్పొచ్చింది అనిపించింది. అసలు వాళ్ళిద్దరూ అంతలా బాధపడవలసిన అవసరం లేదని మామూలుగా మాట్లాడుతుంటే అది చర్చగా మారటంతో వాళ్ళని ప్రత్యేకంగా పిలవలేదని వాళ్ళకి తెలీదు. కాని ఆ సంఘటనతో వాళ్ళిద్దరికీ ఈ సంబంధం మీద సదభిప్రాయం లేదు. ఆ సంబంధమే ఇష్టం లేదు. అయ్యా, మా అమ్మాయి రజనిని మీ అబ్బాయికి ఇవ్వాలని అడగడానికొచ్చాము. మీరు మా మాట మన్నించి మా పిల్లని మీ కోడలుగా చేసుకోవాలి అన్నాడు కైలాసరావు. కృష్ణమూర్తి అలివేలు ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నారు. కైలాసరావుతో అతని భార్య సుమతి, అతని చెల్లెలు శాంభవి కూడా వచ్చారు. ఆ మాట విన్న కృష్ణమూర్తి, భలే వారండి మీరు, మా వాడు మీ అమ్మాయిని చూసి నచ్చాకే కబురు పంపాం కదా అన్నాడు. ఆ మాటకి కైలాసం, అడగడం మా ధర్మం కదండి అన్నాడు. ఆ తర్వాత ఒకటి ఒకటి పెళ్లి మాటలు మాట్లాడుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు. ఇవన్నీ చూస్తున్న అలివేలుకి అరికాలి మంట నెత్తికెక్కింది. కనీసం తన ప్రమేయం లేకుండా పెళ్లి మాటలు జరుగుతున్నాయి. తన సలహా ఎవరూ అడగలేదు. పెళ్లి మాత్రం దాదాపు కుదిరిపోయే స్థాయికొచ్చింది. అది ఆమె భరించలేకపోతోంది. కూతురు పరిస్థితి అలానే ఉన్నా మింగలేక కక్కలేక ఉంది. ఎలాగైనా ఈ పెళ్లి కుదరకుండా తప్పించాలనే తలంపు చాలా బలంగా నాటుకుంది ఆమె మనసులో. ఆ సమయంలోనే కూతురొచ్చి తల్లి చెవిలో ఏదో చెప్పింది. దాంతో ఆమె దృష్టి కైలాసరావు చెల్లెలు శాంభవి పైన పడింది. ఆవిడ చేతుల మీద, ముఖం మీద, మిగిలిన శరీర భాగాలపైన తెల్లటి మచ్చలు కనపడ్డాయి. అది బొల్లి. అది చూసినామె మనసులో ఒక ఆలోచన మెదిలింది. దాంతో ఆమె అక్కడి నుంచి కదిలింది. కొద్ది క్షణాల తర్వాత భర్తనుద్దేశించి, ఏమండి, మీరోసారిలా రండి అని పిలిచింది. ఆ పిలుపు విన్న కృష్ణమూర్తి లోనికెళ్లాడు. అతన్ని చూస్తూనే, మీకు ఆలోచన సాలోచన లేదా అండి అంటూ మొదలుపెట్టి శాంభవి శరీరం మీద ఉన్న బొల్లి ప్రస్తావన తెచ్చి, ఇలాంటి బొల్లి ఉన్న కుటుంబంలోంచి పిల్లనెలా చేసుకుంటాం అని మొదలుపెట్టింది. అలా మొదలైన ఆమె వాదన భర్త గాని కొడుకు గాని కోడలు గాని చివరికి ఆడపెళ్లివారు గాని నచ్చచెప్పడానికి ప్రయత్నించినా వినలేదు. ఆమెకు కూతురు తోడైంది. కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికి వేసి వాళ్ళిద్దరూ మొండి పట్టు పట్టేశారు. అది చూసి తల్లికి చెల్లెలికి ఇష్టం లేకపోతే బలవంతంగా కట్టబెట్టవలసినంత అగత్యం మాకు లేదనుకుంటూ ఆడపెళ్లివాళ్లు పిల్లనివ్వమంటూ వెళ్ళిపోయారు. తల్లి కూతురు ఇద్దరికీ తప్ప మిగతా అందరికీ బాధగానే ఉన్నా ఏం చేయలేకపోయారు. బుద్ధి గడ్డి తిని అన్న మాటల్ని పట్టించుకోకండి. అయినా నాకు ఆ సంబంధం ఇష్టం లేక కాదండి. అసలు శ్రీను ఇష్టపడిన సంబంధాన్ని వద్దని తప్పించిన దగ్గర్నుంచి నేను సుబ్బులు చాలా బాధపడుతున్నామండి అంటూ తాము ఆ సంబంధాన్ని కాదనడానికి కారణాలు ఆద్యంతం తెలియజేసింది అలివేలు. అంతా విన్న కృష్ణమూర్తి, అయితే ఇప్పుడు ఏం చేయమంటావ్ అన్నాడు. మీరేం చేస్తారో నాకు తెలీదు, అమ్మాయికి ఎలాగైనా సంబంధం మాత్రం ఖాయం చేయాలి అంది ఓడిపోయిన ముఖంతో భర్తని చనువుగా శాసిస్తూ. మరి ఆవిడ ఒంటికున్న అనారోగ్యం సంగతి అడిగాడు. పర్వాలేదండి, ఎలాంటి రోగానికైనా మందులొచ్చిన ఈ కాలంలో దేనికి భయపడనక్కర్లేదండి అంది. మరి శ్రీను ఇష్టపడిన పిల్ల సంగతి అడిగాడు కృష్ణమూర్తి. ఈవిడికున్న జబ్బు ముందర ఆ పిల్ల మేనత్తది పెద్దది కాదండి, పిల్ల నచ్చింది, సంబంధం ఖాయం చేసుకోమని రమ్మని వాళ్లకు కూడా రాయండి అంది. ఆ మాట విన్న కృష్ణమూర్తి, తనదాకా వస్తేగాని తగువు తెలియదంటారు అందుకే. అసలు ఈ పెళ్లి కొడుకు తల్లికి ఏ జబ్బు లేదు, శ్రీను ఇష్టపడిన పిల్ల మేనత్తకి బొల్లి ఉందని ఆ సంబంధం వద్దని మంకుపట్టు పట్టిన నీకు సుబ్బలక్ష్మికి బుద్ధి చెప్పడానికే మేమంతా ఈ నాటకం ఆడాం అన్న భర్త మాటతో, మీరన్నది నిజమేనా అంది ఆశ్చర్యంగా. నిజమేనమ్మా అన్న విశ్వనాథం మాట విని అటు తిరిగింది. వెనక నుంచి కొడుకు కోడలు వస్తున్నారు. మమ్మల్ని క్షమించండి అత్తయ్య, మీ మనసు కష్టపెట్టాం అన్న కోడల మాట విని నివ్వెరపోయింది అలివేలు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.